Jagan ఫ్లెక్సీలకు రక్తాభిషేకాలు చేసిన వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్లు ఇచ్చి వాళ్ళని ఇంటికి పిలిపించుకొని అభినందిస్తాడు. దీని ద్వారా జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న సందేశం ఏంటి? మీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించండి, మీ వెనక నేనున్నా అన్నట్టుగా అభయం ఇస్తున్నాడు. ఒకవైపు ఏమో నాయకులతో మాట్లాడటానికి సమయం ఇవ్వడం, అపాయింట్మెంట్లు ఇవ్వడం, ఇంకోవైపు ఈ రప్ప రప్ప గాళ్ళని ఇంటికి పిలిపించుకొని మాట్లాడతాడు. ఏమనుకోవాలి ఇతని మైండ్ సెట్ని? ఇలాంటి మైండ్ సెట్ ఉన్న నాయకుడితో పనిచేయటం ఎలాగో అర్థం కాక కొంతమంది సీనియర్లు సైలెంట్ అయిపోయారు. పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనట్లేదు, ప్రభుత్వం మీద విమర్శలు చేయటం కూడా తగ్గించారు. సీనియర్ల ఈ వైఖరి జగన్మోహన్ రెడ్డికి నచ్చట్లేదు. మీరు ఎందుకు ప్రభుత్వం మీద దాడి చేయట్లేదని వాళ్ళ మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాడు. మీరు సైలెంట్ అయితే మీ ప్లేస్లో ఇంకో డబ్బు నుండి తీసుకొచ్చి పెడతా అని హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నట్టు పార్టీ వర్గాల ద్వారా తెలిసింది. బొత్స సత్యనారాయణ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి సీనియర్లు ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారని వైసీపీ వర్గాలు చెప్తున్నాయి. కూటమి ప్రభుత్వం చేస్తున్న తప్పుల్ని ప్రజల్లోకి తీసుకెళ్లే విషయంలో విఫలమవుతూ పదే పదే